హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే 2:47 మధ్యాహ్నం. ప్రస్తుతానికి ఈ ఆటోకి ఈ లైట్లు, హార్న్లు ఏమీ సరిగా పనిచేయడం లేదు. దానివల్ల ఫైనాన్స్ వాడు 2 గంటల పైన రా అన్నాడు. టైం 2:45 అవుతుంది, అయినా ఇంటికాడ ఉన్నా. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే నేరుగా వెళ్ళి అమ్మని పిలుచుకొని ఇంటికి వచ్చేసి ఆ తర్వాత ఫైనాన్స్ ఆఫీస్ కాడికి వెళ్ళాలి. చూద్దాం ఈరోజు ఎలా స్టార్ట్ అవుతుందో. ఇంకేంటి సంగతులు, బయలుదేరదామా?
2:30కో 2:45కో ఇంటికాడ నుంచి బయలుదేరి వచ్చి ఒక 150 రూపాయలు సంపాదించి అమ్మని తీసుకుని ఇంటికాడ వదిలేసి 4:30కు ఈ బండి మనకు అమ్మారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. కారణం ఏంటంటే హార్న్ పనిచేయడం లేదు, సిగ్నల్స్ పనిచేయడం లేదు, లైట్లు పనిచేయడం లేదు అని చెప్పి వెళ్ళాను. మనకు బండి అమ్మారు కదా భాగ్యలక్ష్మి ఫైనాన్స్ తిరుపతి, ఆ ఓనర్ అక్కడ ఉన్నాడు. ఏం సార్, నేను 1,90,000 రూపాయలు ఈ బండి పైన పెట్టుబడి పెట్టేటప్పుడు కనీసం నాకు ఒక నెల రోజులైనా సరే ఏ రూపాయి ఖర్చు కాకుండా బండి ఇవ్వాల్సిన బాధ్యత మీది కదా. అలాంటప్పుడు ఈ లైట్లు అవి ఇవి పోయిందని బండి బయట పోయి రెడీ చేసుకుంటారు, ఇదేమైనా న్యాయమా? బండి నాకు ఇచ్చినప్పుడు ఇవి ఉన్నాయి, మేము మీకు రెడీ చేయిస్తామని చెప్పి చెప్పారు కదా అని చెప్పి మాట్లాడా. వాళ్ళేమ్రా అంటే, నేనేమన్నా ఏంటది, నేను నీకు 1,90,000 రూపాయలు బండి చేశాను, నువ్వు గట్టి 30,000 ఓడిస్తాడు అని చెప్పి బాగా ర్యాష్గా మాట్లాడి మెడబెట్టి బయట తోయలేదు, కానీ ఆ స్టైల్లో మాట్లాడాడు. నాదే తప్పు, నిజంగా ఈ విషయంలో నాదే తప్పు. నాది ఎంత తప్పు అంటే నా కర్మో, నా తలరాతో, నా దరిద్రమో నాకు తెలియదు, కానీ నిజంగా నాదే తప్పు. ఎందుకు నాది తప్పు అంటే, మా ఇంట్లోనే నా వైపు నుండి నేను ఆలోచించేటప్పుడు అనుకుంటాను నేను, అరే అమ్మ ఏమైనా తప్పుగా ఆలోచిస్తుందాం అని చెప్పి. అమ్మ వైపు నుంచి అనుకోవచ్చు, నేనేమైనా తప్పుగా ఆలోచిస్తానేమో అని చెప్పి. ఓవరాల్గా మా దరిద్రం, మా ఫ్యామిలీ దరిద్రం ఎలా తయారైందంటే, ఆ రోజు నా దగ్గర 27,000 28,000 ఉంది. సరే ఆ 28,000 తీసుకుని ఆటో కడితే ఆటో ఇస్తానని చెప్పి ఆ ముండ ఆ రోజు చెప్పి సచ్చాడు. ఆ ముండ అట్లా సచ్చాడు కదా అని చెప్పిందా, నేను 28,000 తీసుకుని పోయినా. డబ్బులు తీసుకుని పోయిన తర్వాత నా దగ్గర ఉండే ఆటో తమ్ముడికి ఇచ్చేయాలి, అమ్మ వచ్చి బస్ స్టాండ్లో వెయిట్ చేస్తాను, ఇది సిచ్యువేషన్. ఆఖరి సెకండ్లో మిగిలిన 2,000 కట్టకపోతే కుదరదనేసాడు. నాకు వేరే ఆప్షన్ లేక అమ్మ ఇలా జరుగుతుందని ఫోన్ చేస్తే అమ్మ ఏమరా అంటే సరే నాయనా అని చెప్పి 3,000 పంపించింది. ఆ 30,000 కట్టేసి ఆటో తీసుకోవచ్చా. కానీ ఆ 28కి ఆ 3,000 వేస్తే 31,000 కదా. ఆ 31,000 చిత్తు రూపీస్ వచ్చుంటే కొత్త ఆటో వచ్చేది. కానీ దరిద్రం ఏరా అంటే, నేను ఇలా చేస్తాను, నేనైనా చేయగలను అనే విషయం అమ్మ నాకు చెప్పలేదు. నేనేమనుకుంటాను, మన పరిస్థితి ఎలా ఉంది, లేకుంటే నా పరిస్థితి ఎలా ఉంది, దీంతో నేను ఏది అడ్జస్ట్ చేసుకోగలను ఆటి వరకే చూసుకుందాం అని చెప్పి అదే పనికి మాలినటువంటి పోయిందన్న గోవులో పెట్టుకున్నాను. నా తలకాయ తీసుకుని గోవులో పెట్టుకుని ఆలోచన చేశాను. గోవులో పెట్టుకుని తలకాయ ఆలోచించడం వల్ల నా పరిస్థితి నేను ఈడికే ఆలోచించుకుంటాను. మనకు చిత్తూరు పోతే అక్కడ 31 32 అడిగితే అంత డబ్బులు మన దగ్గర లేదు, మనం కట్టలేము, ఇట్లే ఆలోచిస్తాను. ఒకవేళ అమ్మ నాయన నేను ఏదైనా చేస్తాను అని ఉంటే అది గొమ్మని చిత్తూరుకి వెళ్ళిపోయింటా. ఈ నా కొడుకుల దగ్గర ఇన్ని మాటలు పడాల్సిన అవసరం లేదు. ఈ పనికి మాల బండి తీసుకొని ఇప్పుడు దీనికి 30,000 పెట్టిందన్న బండి తీసుకోవడం కాదు, 2,500 పెట్టి ఇప్పుడు ఆయిల్ సర్వీస్ చేయాలి. 2,500 రూపాయి అర్ధ రూపాయి కాదు. అప్పుడు మొత్తం మనకు ఓవరాల్ ఎంత అవుతుంది? 32,500 అవుతుంది. ఇప్పుడు మెకానిక్ షెడ్కి వెళ్ళా, ఈ లైట్లు అవి ఇవి అన్నీ చెక్ చేయించిన దానికి వైరింగ్ ఏదో కొంచెం తేడా ఉన్నది, ఫీజులు పోయినాయి, అవన్నీ వేసినానికి 50 రూపాయలు అయింది. 2,500 ఒక 50 రూపాయలు. ఇది కాకుండా మనకు క్యాబిన్ లైట్ లేదు, ఛార్జింగ్ పాయింట్ లేదు, ఇవి రెండు కలిపి 500 అయిందని చెప్పి ముందు వీడియోలో చెప్పాను కదా. మొత్తం కలిపి 3,000 అంటే 33,000. ఈ 33,000 నేను తిరుపతిలో కాకుండా చిత్తూరులో పెట్టి సచ్చుంటే, ఆడ సచ్చుంటే ఈరోజు నేను ఇంత బాధపడాల్సిన అవసరం లేదు. నాయనా ఇది నా అభిప్రాయం, ఇదే కరెక్ట్, లేకపోతే నువ్వు వాటి వీటికి పోవద్దు, ఇది చెయ్యి అని చెప్పి అమ్మ నాకు క్లారిటీ ఇచ్చుంటే నేను కరెక్ట్గా దాని ఏమంటారు, మన పరిస్థితి ఇది కాబట్టి దీంతో మనం చిత్తూరు కొత్త బండి తెచ్చుకుందాం అనుకుంటా. కొత్త బండి 2,60,000, ఈ పాత బండి 1,90,000. జస్ట్ 60,000 70,000 డిఫరెన్స్. 70,000కు 7 ఏళ్ల బండి. బాధ వస్తుందిరా అంటే మామూలుగా రావడం లేదు. అట్లే పెట్రోల్ పోసి ఆటో ఇప్పుడు అంటించాల అనేంత బాధ వస్తుంది. ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియదు. దీనికి స్టెఫ్నీ లేదు. ఇంతకుముందు ఒక ఫ్రెండ్ బండి తీసుకున్నాం కదా, దానికి కొన్నటువంటి స్టెఫ్నీ 500 పెట్టి స్టెఫ్నీ కొన్నామని చెప్పి ముందు వీడియోలో చూపించాడు కదా, ఆ స్టెఫ్నీ దీంట్లో ఉంది ఇప్పుడు. చాలా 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 బాధ వస్తుంది, చాలా అంటే చాలా బాధ వస్తుంది. మహా అంటే ఒక 3 నెలలు తిరిగితే వెనకాల 2 టైర్లు మార్చాలి, ఒక్కొక్కటి 1,500, 3,000. అంటే బండి తీసుకున్న తర్వాత వరుసగా ఏదో ఒక రిపేర్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ సర్వీస్కి 2,500 పెడితే ఇంకా మళ్ళీ మధ్యలో ఏదో వస్తుందో తెలియదు. గేర్లు కొంచెం జారుతుంది, గేర్ బాక్స్ ఎప్పుడైనా సమస్య రావచ్చు. పిచ్చెక్కిపోతుంది, పిచ్చి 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 పట్టినట్టు అనిపిస్తుంది, కంట్రోల్ కావడం లేదు, విపరీతమైన కోపం వస్తుంది, విపరీతమైన కోపం. ఆ రోజు ఏదో అమ్మ నేను చేయగలను అని ఒక మాట చెప్పుంటే నేను ఖచ్చితంగా మాట పడి ఉండేవాడిని కదా. నాకు వద్దు పాత బండి వద్దు, హ్యాపీగా మీ చిత్తూరు కొత్త బండి తీసుకుంటా అని చెప్పి ఇంకా ఆమెను అడిగితే ఆమె ఏం చెప్తుందో తెలియదు. బాధ బాధ బాధ.
ఇప్పుడు మొన్న మాటలో మాట వచ్చినప్పుడు అమ్మనింది, నేను అంతటి అంటే దీనికి ముందు ఒక పాత బండి పెట్టుకున్నాను కదా, 60,000 బండి కొన్నా అని చెప్పి చెప్పాను కదా. ఆ బండి విషయంలో నేను నువ్వు బండి కొనుక్కోవడానికి 20,000 సాయం చేశాను, మిగిలిన డబ్బులు సాయం చేయలేనా అని చెప్పి అమ్మ చెప్పుకోవచ్చు. మనం చెప్పిన టైంకు సాయం చేయలేకపోతున్నాడు కదా ఆ బండి ఇచ్చేసాము. లేదు నాయన ఆ బండి నువ్వే పెట్టుకో, వాడికి ఇస్తుంటే పోనే, లేకుంటే లేదు వాడి డబ్బులు వాడి మొహాన్ని కొట్టేద్దామని చెప్పి ఒక మాట అని చెప్పుంటే నేను ఇట్లాంటి బుద్ధి లేని పని చేసావని కాదు. ఈరోజు బండి కొన్నామని సంతోషం లేదు, బొత్తిగా లేదు. ఇప్పుడు మనసుకు ఎలా అనిపిస్తుంది అంటే 30 రోజుల్లో 30,000 సంపాదించి మనం ఈ బండి కట్టినటువంటి ఆ డౌన్ పేమెంట్ డబ్బులు సంపాదించి కొత్త బండి తీసుకోవాలి నెలలో అని చెప్పి అనిపిస్తుంది. ఈ బండి తీసుకుని వాడి మోహాన్ని కొట్టే నీకు నీ బండికో దండరా బాబు, నాకొద్దు, నేను మీతో యాగలేను అని చెప్పి కొత్త బండి తీసుకోవాలనిపిస్తాను. 30,000 సంపాదిస్తామా? 30,000 కాకుండా ఈ మధ్యలో కొన్ని ఖర్చులు ఉంటాయి, ఫోన్ బిల్లు, ఇంటి బాడుగలు, తినడానికి, తర్వాత అక్కడక్కడ పోవడానికి రావడానికి, ఇవన్నీ చాలా ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ చూసుకొని 30,000 మిగలబెట్టాల. సంపాదిస్తానో లేదో నాకు తెలియదు. వేలు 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 నష్టపోతాను, మామూలుగా కాదు. తెలిసి చేస్తానా తెలియ చేస్తానా, మెంట్లో ఉన్నా పిచ్చోన్నా, పరువు నా కొడుకున్నా నేను, నాకు తెలియదు, నాకు తెలియదు. నా ఆలోచన కరెక్ట్గా ఉంది, ఆ టైం ఆడికి సెట్ అవ్వడం లేదు, కానీ ఆ టైం దాటిన తర్వాత సెట్ అవుతుంది. ఇప్పుడు నా దగ్గర అమ్మ నీ దగ్గర 28,000 ఉన్నాయి కదా, నేను నీకు 3,000 ఇస్తాను, చిత్తూరు పోయి బండి తెచ్చుకోరా నా కొడక అని చెప్పి అమ్మ చెప్పుంటే హ్యాపీగా చిత్తూరుకి వెళ్ళిపోయేవాడిని. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి సావు అని చెప్పి చెప్పడం వల్ల నేను తిరుపతిలో సావడం వల్ల ఆఖరిలో ఎక్స్ట్రా డబ్బులు ఆ 3,000 కట్టాల్సి వస్తుంది. మొత్తం 30,000 పెట్టాం, 30,000 పెట్టాం. ఏమైంది? బాధ బాధ బాధ. నా కర్మ ఏంటో బా, నిజంగానే ఆ సెకండ్ దాటిపోయిన తర్వాత అన్నీ అడ్జస్ట్ అవుతాయి. ఆ సెకండ్ దాటిపోయిన తర్వాత, దాటకముందు అడ్జస్ట్ అయితే నా బతుకు ఇంకోలా ఉండేది. ప్రతిసారి ప్రతిసారి ఇదేనా లైఫ్, ఇంకేం లేదా? నా బతుకు చెడ. నిజంగా రోడ్లో కుక్క బతుకుతాను, నేను బతుకుతాను. నిజంగా రోడ్లో ఉండే కుక్కకు నాకు తేడా తెలియడం లేదు. నాకు నిజంగా వీధి కుక్కకు నాకు తేడా తెలియడం లేదు, అంత దరిద్రంగా అనిపిస్తాను. నా బతుకు చెడ. నేను కూడా ఒక మనిషి పట్టుకు పుట్టాను నిజంగా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను పుట్టినప్పుడు చచ్చిపోయింటే బాగుండు అనిపిస్తుంది, లేకుంటే తీసుకుని ఏడైనా వదిలేస్తుంటే బాగుండేమో అనిపిస్తుంది. ఇది కూడా ఒక బతికేనా, ఇది కూడా ఒక బతికేనా. నా మొహాన్ని ఊసుకోవాలనిపిస్తుంది, తూ తూ అని ఊసుకోవాలనిపిస్తాను. బాధ. ఇప్పుడు ఈ నెల రోజుల్లో 30,000 సంపాదిస్తామా? తెలియదు, అస్సలు తెలియదు. వస్తుందో రాదో కూడా తెలియదు.
4వ తేదీ అయిపోయింది. 4వ తేదీ అంటే శనివారం. శనివారం మనకు బండి వచ్చింది. శని అయిపోయింది, అది అయిపోయింది, సోమవారం అయిపోయింది, మంగళవారం అయిపోయింది, 4 రోజులు అయిపోయింది. ఈ 4 రోజులకి చీప్గా అంటే ఇప్పుడు ఒక 4000 కానీ ఉంటే, ఈ రోజుకు 4000 ఉంటే అది లెక్క. లేవు. సర్లే చూద్దాం రోడ్డు పైన ఇంకా పరిస్థితి ఎలా జరుగుతుంది. భగవంతుని దయ.
బాగా గట్టిగా ఫిక్స్ అయ్యా అబ్బా, మామూలుగా కాదు. ఎంత గట్టిగా అంటే ఈసారి నెల రోజులు బండి తోలి బండికి ఒక్క రూపాయి కూడా అవసరం లేకుండా ఖర్చు పెట్టకుండా నెల రోజుల తర్వాత ఈ బండి ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చేయాలని ఫిక్స్ అయిపోయినా. మామూలుగా కాదు నిజంగానే. ఇంకా ఆటోలో చిన్న చిన్న సమస్యలు చెప్పాను కదా, అవన్నీ కూడా ఏమీ చేపించను. 2,500 పెట్టి ఆయిల్ సర్వీస్ కూడా చేపించను. అది ఏమన్నా అయిపోని, నిజంగా బండి నిలిచే పోని, పనికి రాకుండా అయిపోని. కానీ నేనైతే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే ప్రసక్తే లేదు, ఏది ఏమైనా కానీ. నిజంగా ఎంత హర్ట్ అయ్యానంటే మామూలుగా కాదు, మెడ పట్టి బయటకు తోసినంత అవమానం. ఇప్పుడు నాకు ఒకవేళ తెలియకుండా నేను అడుగుంటే కొంచెం గౌరవపూర్వకంగా బాబు మేము బండి అమ్మే పద్ధతి ఇది అది అని ఏదైనా చెప్పుండొచ్చు. కానీ వాడు మాట్లాడిన మాటలున్నాయి, వాడు భాగ్యలక్ష్మి ఫైనాన్స్ వాడు అంత దారుణంగా మాట్లాడాడు వాడు. నిజంగా చాలా అంటే చాలా హర్ట్ అయ్యా. కాబట్టి బండిలో ఇంజిన్ ఆయిల్ తగ్గితే పోసుకుంటా, ఒకవేళ ఈ యోక్ రాడ్ దగ్గర గ్రీజ్ అవసరాన్ని బట్టి కొంచెం గ్రీజ్ కొట్టిస్తా, బండి నడవడానికి ఏం చెయ్యాలో అది చేస్తా, అంతకుమించి ఏం చేయను. నిజంగా బండి మూలకే పోని, షెడ్కే పోని, బండి బోరుకే రాని, ఇంకొక 20-30 వేలు ఖర్చు అవని ఏమీ చేయను. నేను కట్టిన 30,000 పోతే కూడా పోని. నేను దరిద్రుణ్ణి, నా దరిద్రం ఇంతే, నేను నా మంచికి నాకు మంచి జరగదు. నీ ఎంత జాగ్రత్తగా ఉన్నా లడ్డు నా దగ్గరకు వచ్చినా సరే నోటికి ఆడికొచ్చిన కూడు నోట్లోకి పోదు అని నాకు తెలుసు కాబట్టి అయిపోని. ఎంత నష్టం జరుగుతుందో జరగని, ఎంత కష్టం వస్తుందో రాని, ఏమీ చేపించను. నేను కట్టిన 30,000 పోయినా కూడా పర్లేదు, దానివల్ల నాకు 5 పైసలు లాభం లేకపోయినా పర్లేదు. నిజంగా ఎంత హర్ట్ అయ్యానంటే మామూలుగా కాదు, మనసుకు చాలా బాధ అనిపిస్తుంది, కంట్రోల్ కానంత బాధ అనిపిస్తుంది తెలుసా, కంట్రోల్ కానంత బాధ. ఛా ఛా ఛా, ఎందుకబ్బా ఇలా ఉంది అని చెప్పి చాలా బాధ వస్తుంది. నిజంగా మెంటల్గా ఒక టైప్ ఆఫ్ టార్చర్ అనుభవిస్తాను. టోటల్ నా నడినెత్తి నుంచి అరికాల వరకు టోటల్ నా శరీరం మెంటల్ టార్చర్ అనుభవిస్తాను.
ఇది 10 రోజులు కూడా రాని, 20 రోజులు కూడా నా దగ్గర నడవని, నష్టమే రాని కష్టమే రాని, ఈ బండి నాకు వద్దు అంతే. ఏదైనా జరగని. చాలా చాలా హర్ట్ అయిపోయా. 4వ తేదీ శనివారం నేను ఆటో తీసుకున్నా. 4వ తేదీ నైటు, 5వ తేదీ నైటు, 6వ తేదీ నైటు, ఈ 3 నైట్లు కలిపి ఏదో డబ్బులు వచ్చాయి, అట్లా ఇట్లా దేని దేనికో ఖర్చు అయిపోయాయి. ఇంకా ఆదివారం చర్చికి పోవాలా, ఇంకా ఇవి కాకుండా సర్లే ఏదో ఒక రంగు అయితే ఖర్చు అయిపోయాయి. అంటే 4వ తేదీ నైటు, 5వ తేదీ నైటు, 6వ తేదీ నైటు, 3 నైట్లు వేస్ట్ అయిపోయాయి అనుకుందాం. ఇప్పుడు 4వ తేదీ, 5వ తేదీ, 6వ తేదీ అయిపోయిన తర్వాత 7వ తేదీ నైటు అంటే మంగళవారం నైటు. ఇప్పుడు టైం అయితే తెల్లవారితో 3:28, డేట్ అయితే 8. అంటే 7వ తేదీ నైటు 1100 రూపాయలు సంపాదించి అమ్మకు అకౌంట్కి పంపించా, ఫోన్పే చేశా. ఒక 50 రూపాయలు చెల్లికిచ్చా. ప్రస్తుతానికి నా దగ్గర అయితే కొంచెం డబ్బులు ఉన్నాయి, ఒక 200 300. అవి ఇప్పుడు డీజిల్ పట్టుకోవడానికి సరిపోతాయి. దీని తర్వాత ఒక 300 సంపాదించి తమ్ముడు పంపించాలి. ఈ మధ్య అవసరం వచ్చి తీసుకున్నా, ఏం చేద్దాం, పరిస్థితుల వల్ల అడిగి తీసుకున్నా. కానీ ఒకవేళ నేను ఇచ్చుంటే, రే నాకు డబ్బులు ఇవ్వు అని నేను అడిగేవాడిని కాదు. వీన్నే కదా, నేను దాదాపు ఎవరిని అడగను. వీన్నే కాదు, దాదాపు ఎవరిని అడగను, అడగలేను, అది సమస్య. ఆ విధంగా వేల రూపాయలు నష్టపోయా. బట్ నేను ఇవ్వాల్సింది మాత్రం బాగా గుర్తుంటుంది నాకు. ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బులు తీసుకున్నాం, ఎప్పుడు తీసుకున్నాం, ఏ అవసరాలు తీసుకున్నాం, అన్ని విషయాలు క్లియర్గా గుర్తుంటాయి. కాబట్టి ఇప్పుడు టైం వచ్చి 3:30 అన్నాను కదా, 6 గంటల వరకు రోడ్డు పైన ఉంటాను. ఉండే డబ్బులు డీజిల్ పట్టుకొని ఒక 300 సంపాదించి తమ్ముడు పంపించేయాలి. అది విషయం. చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. మనం ఇంటికి పోయే లోపల 300 తమ్ముడు పంపించేస్తే ఓ పని అయిపోతుంది. అది సంగతి. ఈ రోజు నుంచి 30 రోజుల్లో 30,000. ఈ 30,000 మొదటి రోజు అయితే 1000 రూపాయలు అయితే సంపాదించేస్తాం. ఇంకా మిగిలినటువంటి రాబోయే 28 రోజులు ఏం జరుగుతుందో చూద్దాం. ఖచ్చితంగా 600 అవని, 100, 150 అని 200 కూడా అయిపోయినాయి. ఆదివారం చర్చి కూడా రాబోయే 4 వారాలు వెళ్ళడం లేదు. అంటే రాబోయే 5వ తేదీ వరకు, ఈరోజు 8 కదా, 5వ తేదీ వరకు చర్చికి అయితే వెళ్ళను. ఒకవేళ వెళ్తే 6వ తేదీ వెళ్తాను. ఈ లోపల డబ్బులు సంపాదించి కొత్త ఆటో కొనాలి, సంపాదించి కొనాలి. అలా జరుగుతుందా లేదా నాకు తెలియదు. నా ప్రయత్నం నేను చేస్తా. ఇంకేదైనా ఉంటే భగవంతుని దయ అంతే. ఇంతకు మించి చేయగలిగింది అయితే ఏం లేదు.
ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది. ఇప్పుడు నేను మోహన్ బాబు కాలేజ్ దగ్గర నుంచి ఇంటికి బయలుదేరినాను. సిచ్యువేషన్ ఏంటంటే, లేకుంటే ఓవరాల్గా ఈరోజు సంపాదన ఏంటి అంటే, 1500 రూపాయలు అమ్మకు పంపించాను, 300 రూపాయలు వేరే వాళ్ళకు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చాను. ఆటి తర్వాత చెల్లికి ఒక 50 రూపాయలు ఇచ్చాను. ప్రస్తుతానికి నా జోబీలో 150 రూపాయలు ఉంది. ఈడైతే ఇంత మటుకు గ్యాస్ ఉంది, I mean diesel ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే ఒక 15, ఒక 3, 13, ఇంకా ఈ చిన్న చిన్న ఖర్చులు తీసేస్తే 15, 3, 13 కాదు, <laughs> 13 కాదు, 18. అంటే ఓవరాల్గా నిన్న సాయంత్రం వచ్చేప్పటి నుంచి ఇప్పటి వరకు, నేను సాయంత్రం ఎప్పుడు వచ్చానంటే ఆల్మోస్ట్ 4:30, 5 అయింటుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు టోటల్గా 1800 సంపాదించాను. అది సంగతి. ఆటి తర్వాత ఇప్పుడు ఈరోజు నైటు రెండు విషయాలు జరిగాయి. ఏంటి అంటే, ఈ ఫ్రస్ట్రేషన్ ఉంది కదా, నాకు రావడం లేదు, నాకు రావడం లేదు అని చెప్పే, ఈ ఫ్రస్ట్రేషన్లో ఒక 120 రూపాయలు బాడిగ వాళ్ళ, ఆ బాడిగ పోయేటప్పుడు, సార్ ఒక 20 రూపాయలు వేసి ఇవ్వండి అని చెప్పి మనస్సాక్షిని చంపుకొని అడిగాను. వాళ్ళు అదే విధంగా 20 రూపాయలు వేసిచ్చారు. ఆడి తర్వాత ఇప్పుడు మోహన్ బాబు కాలేజ్ బాడిగ వచ్చాను కదా, ఇది వచ్చిందన్న తిరుపతి రైల్వే స్టేషన్ నుండి మోహన్ బాబు కాలేజ్ కాడికి 250 రూపాయలు. వీళ్ళను కూడా మనస్సాక్షిని చంపేసి 50 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే వస్తాను సార్ అన్నాను. వాళ్ళు కూడా ఓకే అన్నారు. అంటే ఎక్స్ట్రాగా డబ్బులు అడిగి బాడుగొచ్చాను అనమాట. అంటే అక్కడ ఒక 20 రూపాయలు, ఇక్కడ ఒక 50 రూపాయలు, ఓవరాల్గా 70 రూపాయలు ఎక్స్ట్రాగా డబ్బులు కావాలని అడిగాను అనమాట. మారాల, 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 మారకపోతే అడుక్కు తిని బయటకు ఉంది బతుకు. కాబట్టి ఫస్ట్ నేను మారిపోయిందనా నన్ను నేను కాపాడుకోవాలా, నాతో పాటు కుటుంబాన్ని కూడా కాపాడుకోవాలా. భగవంతుడు ఇంత మటుకు దయ చూపిస్తే వీలైనంత వరకు ఒకే ఒక్క నెలలో మనం కొత్త ఆటో కొంటాం. చూద్దాం ఇంకా ముందు ముందు పరిస్థితుల్లో ఏం జరుగుతుందో. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. Okay, bye.